Welcome to R R news. Emmiganur పట్టణానికి చెందిన పెద్ద కటికే వ్యాపారస్తులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీ నాయకులు మంద నావాజ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి సమక్షంలో పెద్ద కటికే వ్యాపారస్తులు ఎం బందే నావాజ్, ఎం రహమతుల్లా వారి అనుచరులు ఇబ్రహీం, ఎలియాస్, జాకీర్, సత్తార్లతో పాటు దాదాపు వంద కుటుంబాలు టీడీపీలో చేరారు. ముందుగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డికి పెద్ద కటికే వ్యాపారస్తులు భారీ గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ ఎవరూ ఎలాంటి బెదిరింపులు, ప్రలోభాలు పెట్టలేదని, తాము స్వచ్ఛందంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు పెద్ద కటిక వ్యాపారస్తులు తెలిపారు. పట్టణ అభివృద్ధికి, పార్టీ బలోపేతానికి తాము మద్దతుగా నిలిచేందుకు పార్టీలో చేరినట్లు వారు తెలిపారు. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి మాట్లాడుతూ రాజకీయాలు పార్టీ బలోపేతానికి, అభివృద్ధికి సహకరించినందుకు పెద్దకటికి వ్యాపారస్తులు పార్టీలకు వస్తున్నారని, ఎవరిని బెదిరించి పార్టీలోకి తీసుకోవాల్సిన అవసరం లేదన్నారు. కొందరు వైసీపీ నాయకులు అసత్య ఆరోపణలు చేయడం సిగ్గుచేటన్నారు. పెద్దకటికి వారికి స్లాట్ హౌస్ రెండు వేల పద్నాలుగులో మంజూరు చేయించడం జరిగిందని, దాన్ని వైసీపీ పట్టించుకోకుండా గాలికి వదిలేసిందన్నారు.
కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
పేరు పేరున పెద్ద కటిక వర్గీయులందరికీ, సోదరులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా శుభాకాంక్షలు. ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రజలు ఎవరైతే తీర్పునిచ్చి గెలిపించారో అది ప్రజల అభిమతంగా, ఎమ్మిగనూరు ప్రజల అభిమతంగా ఈరోజు కూటమి అభ్యర్థిగా గెలిచిన జయనాగేశ్వరుడి దగ్గరికి వచ్చి తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేయాలా, వారి వారి వర్గాలకు సంబంధించిన సమస్యలు గత ఐదేళ్లుగా ఏ ఒక్క పని కూడా చేయనటువంటి ప్రభుత్వాన్ని వదిలేసి ఆ పార్టీకి నామం పెట్టి వదిలేసి నమస్కారం పెట్టి ఈరోజు తెలుగుదేశంలో చేరిన కటికలందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అభివృద్ధి అనగానే గుర్తుకొచ్చేది కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ. ఈరోజు కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో, అదే రకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఈరోజు ప్రతి ఒక్క రంగంలో గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ ప్రక్షాళన చేసుకుంటూ ఈరోజు ముందుకు పోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా అన్ని వర్గాలు కూడా జరుగుతున్న అభివృద్ధిని కానీ, వారి యొక్క సమస్యలు పరిష్కరించే తీరు కానీ అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు మళ్ళీ మేము దగ్గరగా ఉంటే ఇంకా మంచి పనులు మా వర్గాలకు మంచి జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈరోజు భావించి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వీరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకటే చెప్తున్నా, వైసీపీ పార్టీని నమ్ముకున్న సర్పంచులు నాశనమయ్యారు, కాంట్రాక్టర్లు నాశనమయ్యారు. అదే రకంగా బటన్ నొక్కుతానని చెప్పి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా నొక్కి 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 పీకలు నొక్కి ప్రజలందరూ మేలుకొని ఈరోజు అన్ని వర్గాలు కూడా మొన్న నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేశారంటే ఈ ప్రజా తీర్పును మనం అర్థం చేసుకోవాలి. దీన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకుంటున్న మా ఎమ్మిగనూరులో ఉన్నటువంటి వివిధ వర్గాలు కూడా ఈరోజు ఒక్కరొక్కరు మునిగిపోయిన నావలో ఉండకుండా బయటకు వచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని నిలబెడతామని ముందుకు పోతున్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని, ఎమ్మిగనూరుని మళ్ళీ ఒక దాటిని తెచ్చి మళ్ళీ గత వైభవాన్ని తెచ్చే విధంగా ముందుకు పోతున్న జయనాగేశ్వరుడికి మద్దతు తెలపాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. ఈ వలసలు కానీ, పార్టీ నుంచి వస్తున్నటువంటి మార్పులు కానీ, ఇవన్నీ నాయకుడి యొక్క ఆలోచనలు, స్థానికంగా ఉండేటువంటి నాయకుల యొక్క ఆలోచనలు బట్టి గత ప్రభుత్వంలో ఏమాత్రం ఒక్క రూపాయి పని కూడా చేయనటువంటి ఆ యొక్క వైసీపీ పార్టీని వదిలేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలుపుతూ, రానున్న రోజుల్లో కటికలంటే గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఉన్నటువంటి వ్యక్తులు పలు కారణాల వల్ల పార్టీలు మారడం జరిగింది. ఏదైతే ఈరోజు వాళ్ళు చెబుతున్న కారణాలే వీళ్ళే అమలు పరిచి ఆ రోజు వీళ్ళందరినీ లాక్కున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు స్వేచ్ఛగా ప్రేమగా వారి అభివృద్ధిని ఆకాంక్షించి వచ్చినటువంటి వీరికి అన్ని విధాలా మేము అండగా ఉంటాం. అదే రకంగా ఈ వర్గాలన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయే విధానంలో ముందు వీరందరి సూచనలు సలహాలు కూడా తీసుకుని ప్రతి ఒక్కరిని కలుపుకొని పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.